హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు Telugu technical Prasad YouTube channel. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జియో మార్ట్లో నుంచి అయితే నేను ఆల్మండ్స్ని అయితే కొనుగోలు చేయటం అయితే జరిగింది. ఈ ఆల్మండ్స్ అంటే మనకి మన బాదం పప్పు ఉండేది కదా, ఈ బాదం పప్పు అనేది నేనైతే జియో మార్ట్లో నుంచి కొనుగోలు చేయటం అయితే జరిగింది. మీకు ఇవి నేను NUTRAJ సం అంటే NUTRAJ కంపెనీకి సంబంధించినటువంటి ఆల్మండ్స్ అనమాట. ఇవి ఇవి ఆస్ట్రేలియన్ ఆల్మండ్స్ అని మనకి ఆల్రెడీ మెన్షన్ చేశారు. అవి మీకు ప్యాకింగ్ కూడా మీకు చూపిస్తాను. అన్బాక్సింగ్ చేసి మనకి ప్యాకింగ్ కూడా ఎలా ఉందనేది ఒకసారి మీకు చూపిస్తాను. అవి మనకి ప్యాకింగ్ లోపల కూడా ఎలా వచ్చినాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి జియో మార్ట్లో అయితే మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. మీరు కూడా ఇలాంటి ఆఫర్స్ అనేది బయట రేట్స్ కూడా కంపేర్ చేసుకుని మీకు కూడా ఇబ్బంది లేదు, మనకి రేట్ అనేది మనకి అందుబాటులో ఉందనుకుంటే మీరు కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు వీటిలో వచ్చేసరికి మనకి జియో మార్ట్కి సంబంధించినటువంటి మంచి ఆప్షన్ ఒకటి వచ్చిందనమాట జియో మార్ట్లో. జియో మార్ట్ ఆప్షన్స్ వచ్చేసరికి మీకు ఫ్రీ డెలివరీ అయితే క్విక్గా చేస్తున్నారు. మీరు కూడా మీకు మీ పిన్ కోడ్లో మీకు కూడా క్విక్ క్విక్ డెలివరీ అయితే ఉంటే మీరు కూడా చేసుకోండి. వాటితో పాటు మీకు క్విక్ డెలివరీతో పాటు కూడా ఫ్రీ డెలివరీ ఉంటుందన్నమాట. మామూలుగా అయితే మనం మినిమం ఇంత అమౌంట్ కొనాలి, లేకపోతే ఫ్రీ డెలివరీ ఇస్తారు, ఇలాంటి అన్ని ఆప్షన్స్ అన్ని మిగతా యాప్స్లో అన్నీ చూస్తూ ఉంటాము. కానీ మనకి జియో మార్ట్లో మీ పిన్ కోడ్లో ఈ ఫెసిలిటీ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఏ వస్తువు కొన్నా ఫ్రీ డెలివరీ ఉంటుంది అనమాట. మినిమం ఫైవ్ హండ్రెడ్ అనో సిక్స్ హండ్రెడ్ అనో థౌజండ్ అనో ఇలాంటి ఆప్షన్ అయితే లేదు. ఫ్రీ డెలివరీ ఫస్ట్, తర్వాత మీకు క్విక్ డెలివరీ, ఇవన్నీ కూడా మీకు అందుబాటులో అయితే ఉన్నాయి జియో మార్ట్లో. మీకు నేను ఇచ్చే మంచి సజెషన్ అయితే ఇది. అంటే మిగతా వాటిలో మీరు ఏది ఆర్డర్ చేసుకున్నా కానీ మీకు డెలివరీ ఛార్జెస్ ఉంటాయి, ప్లస్ ఒక అమౌంట్ అనేది ఉంటుంది అనమాట. ఇంత అమౌంట్ కొంటేనే మీకు ఫ్రీ డెలివరీ ఇస్తాం అనే అనేటువంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. కానీ మనకి జియో మార్ట్లో ఆప్షన్ అయితే ఇప్పుడు లేదు. ఓకేనా? మీరు కూడా చెక్ చేసుకోండి, మీ పిన్ కోడ్కి ఫ్రీ డెలివరీ ఉందా లేదా, దాంతోపాటు క్విక్ డెలివరీ ఉందా లేదా ఒకసారి చూసుకోండి. చూసుకొని మీరు కూడా కంపేర్ చేసుకొని కొనుక్కోండి. ఓకేనా? ఇప్పుడైతే మీకు నేను ఆల్మండ్స్ని అయితే చూపిస్తాను. ఓకేనా? చూడండి ఎట్లా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మనకి జియో మార్ట్ నుంచి అయితే ఇలా ప్యాకింగ్ అయితే వచ్చింది, మీకు చూపిస్తున్నా చూడండి వీడియోలో. ఇలాగైతే మనకి జియో మార్ట్ నుంచి అయితే ప్యాకింగ్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మనం ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను మనకి ఆల్మండ్స్ అనేవి ఎలా ఉన్నాయి అనేది.
మనం ప్యాకేజ్ అయితే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత మనకి ఆల్మండ్స్ అనేవి మనకి ఆస్ట్రేలియన్ ఆల్మండ్స్ అనమాట. ఇవి మనకి క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఆల్మండ్స్ అయితే నాకు జియోమార్ట్లో కొంచెం అమౌంట్ తక్కువలో అయితే రావడం జరిగింది. చూపిస్తున్నా చూడండి, మనకి ఇలా అయితే వచ్చిందనమాట ప్యాకింగ్. NUTRAJ కంపెనీ అని పేరు మీద ఇలా ఆస్ట్రేలియన్ ఆల్మండ్స్ అని NUTRAJ కంపెనీ చూపిస్తున్నా చూడండి అక్కడ వీడియోలో. NUTRAJ కంపెనీ ఆస్ట్రేలియన్ ఆల్మండ్ ఇలా వచ్చిందనమాట ప్యాకింగ్. మనకి జియోమార్ట్లో ఫ్రీ డెలివరీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దాంతోపాటు మీకు అమౌంట్ కూడా ప్రైస్ లిస్ట్ కూడా తక్కువలో అయితే ఉన్నాయి. అవి చూపిస్తున్నా చూడండి, మనకి ప్యాకింగ్లో ఇలా అయితే వచ్చినాయి అనమాట. ఇవన్నీ చూడండి ఎలాగైతే వచ్చినాయి మనకి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. మీకు చూపిస్తున్నా చూడండి ఇక్కడ రేట్ వచ్చేసి మనకి చాలా అయితే ఉంది అమౌంట్, కానీ ఆ అమౌంట్ అయితే కాదు ఎంఆర్పి. మనకి అమౌంట్ తక్కువలోనే వచ్చినాయి అనమాట ఇవి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట బాదం పప్పు. మనకి పక్కన స్కానర్ కూడా ఇచ్చారు దీనికి స్కాన్ చేయడానికి. ఇది వచ్చేసి NUTRAJ కంపెనీకి సంబంధించినటువంటి ఆల్మండ్స్. ఇది క్వాలిటీ చూపిస్తున్నా చూడండి, క్వాలిటీ అయితే ఇలా వస్తుంది మనకి. ప్యాకింగ్ కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. అసలు మనకి లోపల ఆల్మండ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తా చూడండి మీకు. ఇదన్నమాట ప్యాకెట్. ఇది ఒకసారి కట్ చేసి మీకు చూపిస్తాను లోపల ఆల్మండ్స్ ఎలా ఉన్నాయి అనేది. ఫ్రెండ్స్, మనకి జియోమార్ట్లో అయితే మంచి సేల్స్ అయితే నడుస్తూ ఉన్నాయి, మీరు కూడా చూసి తీసుకోండి. ప్రైస్ తక్కువలో వస్తే క్వాంటిటీ అయితే మీకు చూపిస్తా మనకి ఎలా ఉంది, మనం పెట్టిన అమౌంట్కి మనకి సరిపోయినట్టు వచ్చిందా లేదా అనేది ఒకసారి చూద్దాం. చూపిస్తున్నా చూడండి, మనకి ఇట్లా కట్ చేసిన తర్వాత ప్యాకింగ్ అయితే ఎలా ఉంది నీట్గా. మళ్ళీ మనం పౌచ్లాగా క్లిక్ చేసుకోవచ్చు. ఇవన్నమాట బాదం పప్పులు చూపిస్తున్నా చూడండి మీకు. ఆల్మండ్స్ క్వాలిటీ అయితే బాగానే వచ్చినాయి, అంటే కొంచెం ఆరుదాలుగా ఉన్నాయి, పచ్చిగా లేకుండా ఆరుదాలుగా అయితే ఉన్నాయి.
మంచి క్వాంటిటీగా ఉన్నాయి, ఎలాంటి రస్ట్ అవన్నీ ఏమి లేవు, ఫ్రెష్గానే ఉన్నాయి. చూపిస్తున్నా చూడండి మీకు దగ్గరగా. మామూలుగా మనం విడిగా తీసుకుంటే కొంచెం పచ్చిగా అనిపించినట్టు అనిపిస్తాయి, కానీ మంచి ఆరుదాలుగా ఉన్నాయి ఇవి. మొత్తం ప్యాకింగ్లో ఉన్నాయి, మొత్తం చూపిస్తున్నా చూడండి మీకు. అవన్నీ తీసి డబ్బాలో పోసి మీకు చూపిస్తున్నాను. అంటే అడుగున ఏమన్నా ఎట్లా ఉన్నాయి అనేది కూడా చూడటానికి మొత్తం ఏమాత్రం రస్ట్ అయితే లేదు, అంత బాగానే ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. ఆల్మండ్స్ చూడండి, నేను డబ్బాలో కూడా పోసేసాను ఆల్మండ్స్ని. ఎలాగైతే మనకి ప్యాకింగ్ వచ్చింది, మీకు ఐటెం కూడా ఎలా వచ్చింది అనేది పూర్తిగా చూపించాను మీకు ఈ వీడియోలో. ఓకేనా friends, thank you for watching, thank you. మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి, మీరు కూడా చూసి కొనుక్కోండి. Thank you for watching, thank you.